ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నూతన గృహప్రవేశ కార్యక్రమం. ఎస్కోట బ్యాడ్మింటన్ శిక్షణ శిబిరంలో టోర్నమెంట్ జోరుగా హుషారుగా. శృంగవరపుకోట కేంబ్రిడ్జ్ నారాయణ పాఠశాలలో గత ఇరవై తొమ్మిది రోజులుగా ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, వారి మిత్ర బృందం, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ, జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ల సహకారంతో జరుగుతున్న వేసవి బ్యాడ్మింటన్ శిక్షణ శిబిరం చివరి దశకు చేరుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న టోర్నమెంట్ క్రీడాకారుల మధ్య జోరుగా హుషారుగా సాగుతుందని చీఫ్ కోచ్ డాక్టర్ పొట్నూరు శ్రీరాములు తెలిపారు. క్రీడాకారులు ఈ నెల రోజులు వారు నేర్చుకున్న badminton toss, drop, smash, back, forehand వంటి కౌశలాలను ప్రదర్శిస్తూ చిన్నపాటి వర్షపు జల్లులను కూడా లెక్క చేయకుండా ఆనందోత్సాహాల మధ్య నువ్వా నేనా అన్న రీతిలో పోటాపోటీగా నియమ నిబంధనలను పాటిస్తూ టోర్నమెంట్ సాగుతుంది. Sub juniors, juniors, seniors, super seniors మధ్య సింగిల్స్, డబుల్స్ పోటీలు ఉత్సాహభరిత వాతావరణంలో క్రీడాకారుల ఆనందాలకు అవధులు లేకుండా ఉన్నాయని, ఈ మధ్యలో ఇదే శిక్షణ శిబిరంలో కోచ్ శ్రీరాముల వద్ద బ్యాడ్మింటన్లో శిక్షణ పొంది ఉన్నత చదువులు చదువుకున్న దేవికారిణి అనే అమ్మాయి ప్రస్తుతం హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ గేమ్పై ఉండే మమకారాన్ని గుర్తుగా ఆమె తండ్రి కిరణ్తో కలిసి శిక్షణ శిబిరానికి వచ్చి చిన్ననాటి బ్యాడ్మింటన్ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ప్రస్తుతం ఇదే శిక్షణ శిబిరంలో శిక్షణ పొందుతున్న రాష్ట్ర స్థాయి క్రీడాకారిణి భరణి కానా హారికకు ఐదు వేల రూపాయల విలువైన యోనెక్స్ రాకెట్ను క్రీడాకారుల చప్పట్ల మధ్య అందజేశారు. అనంతరం క్రీడాకారులకు తండ్రి కిరణ్తో కలిసి క్రీడాకారులకు పౌష్టికాహారం, గుడ్లు, పాలు పంపిణీ చేశారు. శుక్రవారంతో ఈ టోర్నమెంట్ ముగుస్తుందని, శనివారం సాయంత్రం నాలుగు గంటలకు ముగింపు కార్యక్రమంలో ఈ టోర్నమెంట్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతి ప్రదానోత్సవం ఉంటుందని శ్రీరాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోచ్ మహమ్మద్ ఖలీలుల్లా, ఇతర కోచ్లు B Harika, P Mounika, Srihari Chandan, Kushal Kumar, Johnson, Suman, Sasi, Bhargav తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంకా సార్ మంచి కోచింగ్ ఇస్తారు మీకు. కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత పై స్థాయికి చేరుకుంటారు. అలాగే ఇక్కడ మీకు మౌనిక అక్క ఉంది, తర్వాత హారిక అక్క ఉంది. వీళ్ళు కూడా మీలాగే సార్ దగ్గర చిన్నప్పటి నుంచి నేర్చుకొని ఈరోజు వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు. నేషనల్ లెవెల్ వరకు కూడా వెళ్ళి గేమ్స్ అవి ఆడుతూ ఉన్నారు. అండ్ చాలా మెడల్స్ అవి కూడా గెలుచుకున్నారు. కాబట్టి మీరు కూడా ఈ సమ్మర్లో ఏదైతే నేర్చుకున్నారో దానిని మర్చిపోకుండా ప్రాక్టీస్ చేయండి. కనీసం రోజుకి ఒక్క గంట సేపు అయినా సరే మీరు ఇలాగ.
అదే ర్యాకెట్ మంచి ర్యాకెట్ ఇద్దాం సార్ అని.
నా పేరు పొట్నూరు శ్రీరాములు. ఈ గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి బ్యాడ్మింటన్ కోచింగ్ క్యాంపు కూడా కేంబ్రిడ్జ్ నారాయణ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఇదంతా కూడా శ్రీ ఎమ్మెల్సీ గారు ఇందుకూరి రఘురాజు గారు వారి యొక్క మిత్రబృందం, అదేవిధంగా జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్, అదేవిధంగా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ వారి సహాయ సహకారాలతో ఈ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పొద్దున్నే ఆరు గంటల స్టార్ట్ అవుతుంది. అది ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు, ఏడున్నరకి అల్పాహారంగా గుడ్డు పాలు అందజేయడం జరుగుతుంది. సాయంత్రం ఐదు నుంచి ఆరున్నర వరకు ఉంటుంది. ఆరు గంటల ఆరున్నరకి లెమన్ జ్యూస్ కానీ లేకపోతే గ్లూకోజ్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంతకు ముందు కూడా రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు కూడా ఇదే ప్రాంగణం నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి వెళ్ళిన కొణిదం ప్రీతి, అలాగే జిఎల్వి సాయి కిరణ్, అలాగే దినేష్, అలాంటి క్రీడాకారులందరూ కూడా ఇక్కడి నుంచే తయారయ్యారు. ఇది రేపు ముప్పై ఒకటితో ముగుస్తుంది. దాని సందర్భంగా ఈరోజు టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. టోర్నమెంట్లో గెలుపొందిన క్రీడాకారులకి రేపు ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం జరగబోవు ఫైనల్ ఫంక్షన్లో వీళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది.